ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దేవసేనానాయకుడు వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆయన యొక్క అనుగ్రహం కలిగిందా అష్టనాగుల దోషం నుంచి, సర్పదోషాల నుంచి పూర్తిగా విముక్తి చెంది చక్కటి సంతానవంతులవుతారు. మనం చేసేటువంటి అనేక దుశ్చర్యలకు, దుష్కర్మలకు మూలంగా సంతానం కలగక ఇంటా బయట అనేక మాటలు, బాధలు అనుభవిస్తూ ఉంటాము. అటువంటి వాటి నుంచి బయటపడి సుఖమైన సంతానం కలిగి చక్కగా ఉండాలనుకుంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ కూడా చేసి తీరవలసిందే. నేను చూస్తున్నాను, ప్రతి 10 మందిలో 8 మందికి సంతానం అనేటువంటిది కలగక నానా రకాలుగా బాధలు పడుతున్నారు. అటువంటి వారందరూ కూడా ఈ నెల 26వ తారీఖు ఆదివారం రోజు నాడు పుత్రకామేష్ఠి స్కందయాగమునందు పాల్గొని సంతాన ప్రాప్తిని పొందగలరు.